లక్ష్మీదేవి పార్వతీదేవి ఇద్దరు ఎక్కడైనా కలుసుకుంటే అక్కడ ఒకళ్ళొకళ్ళు దెప్పులు దెప్పుకుంటే దెబ్బలాడుకుంటే ఎలా ఉంటుందో సరదాగా పద్యం అన్నారు మరి అంత స్థాయి అంత స్థాయి మహిళలు కలిసినప్పుడు దెబ్బలాడుకుంటేనే బాగుంటుంది కలిసి ఉంటే ఏం బాగుంటుంది దెబ్బలాడుకుంటే ఓ సినిమా తీయచ్చు కలిసి ఉంటే ఏం సినిమా తీస్తావు సినిమా తీయాలంటే నాలుగైదు మలుపులు గట్టిగా ఉండాలి కానీ సీతారాముడు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు సుఖంగా ఉన్నారండి సినిమా ఎవరు చూస్తారండి ఎందుకు చూస్తారు దాంట్లో ఉండాలి అందుకని ఏదో అందుకని వాళ్ళు వెంటనే ఎక్కడ కలుసుకుంటే బాగుంటుందో వాళ్ళు ఊహ చేసి చెప్పారండి మన సంసారాలు అన్నిటికీ ఉపయోగపడేది అసూయల్ని రాగద్వేషాలను దూరం చేసి సమంగా ఉంచేది పోలిక చేసుకోకుండా ఉంటే చాలని చెప్పే పద్యం వీళ్ళిద్దరు ఎక్కడ కలుసుకోవాలి చెన్నై బస్ స్టాండ్లోనూ రైల్వే స్టేషన్లోనూ వాళ్ళు కలుసుకోరు కదా లక్ష్మీదేవి పార్వతీదేవి వాళ్ళ స్థాయి ఏమిటి వాళ్ళు కలుసుకోవాలంటే సరస్వతీదేవి ఉండాలి మూడు ఆవిడ అందుకని ఆ సరస్వతి దేవి శ్రావణ మాసం నో నచ్చింది ఆవిడ వసకూడదా దేవత అయితే మాత్రం ఆవిడ నోచి ఆవిడ వచ్చింది దానికి వెళ్దని పిలిచింది మరి ముత్తైదేవులు కదా శచీదేవిని పిలిచింది ఇంద్రుడు భార్య మన్మాన్ మన్మధుడు భార్య రతీదేవిని పిలిచింది ఆవిడ స్థాయి వాళ్ళందరే ఆవిడ పిలిచింది అందుకని అందరూ బయలుదేరిదేరారు లక్ష్మీదేవి బయలుదేరింది ఆవిడ ఐరావతం మీద వెళ్ళింది అమ్మవారు పార్వతీదేవి వెంటనే అనుకుని వాహనం కోసం చూసింది ఆవిడ వాహనం ఏమిటి అమ్మవారి వాహనం సింహం లేదా కనకదుర్గన్న పులి కానీ ఆవిడ ఆలోచించింది జగన్మాత కదా అసలు జగత్తు గురించి ఆలోచించాలిగా ఇప్పుడు ఈ సింహాన్ని వేసుకుని అక్కడ గడితే అక్కడ వ్రతం చేయడానికి అంతారు వాళ్ళు ఏవో వాహనాల్లో వస్తారు గ్రద్ద మీద ఒకళ్ళు ఏనుగు మీద ఒకళ్ళు ఎలక మీద ఒకళ్ళు ఎద్దు మీద ఒకళ్ళు రకరకాలుగా వస్తారు అన్నీ పార్కింగ్ అని అక్కడ పెడతారు అప్పుడు నేను ఈ సింహాన్ని కూడా పార్కింగ్ చేశాను అనుకో ఇక అయిపోయాక ఇది ఒక్కటే ఉంటుంది మిగిలిన ఉండవు అని పాపం జగన్మాత బాధ్యత కలిగినావాడు కాబట్టి ఆలోచించి వద్దులే సింహం వద్దని భర్తను అడిగినడం ఈ కారు ఇవ్వండి ఎప్పుడూ వాడట్లేదు ఆయన అంటే నందీశ్వరుడు ఎద్దు ఎద్దు ఆయన ఎప్పుడు వాడు ఎప్పుడు వాడనటువంటి వాహనాలు రెండు ఉన్నాయి మన పురాణాల్లో విష్ణు గరుత్మంతుడు ఒకడు శివుడు నందీశ్వరుడు ఒకడు ఎప్పుడూ ఎక్కరు ఇంకా విష్ణువైనా అప్పుడప్పుడు ఎక్కాడేమో ఈయన అసలు ఎక్కడు కూర్చోబెట్టి జీతం తీసుకుంటున్నవాళ్ళు మహానుభావులు ఇద్దరు కూడా ఏమీ రూపాయి పని లేకుండా ఆయనకి భక్త రక్షణ వచ్చిందంటే విష్ణుమూర్తి పరిగెడతాడు తప్ప గరుత్మంతుడు రామాండడు ఊరికి గరుత్మతులను కూర్చోబెట్టి జీతం ఇవ్వడమే పైగా ఇంక్రిమెంట్లు పెన్షన్లు పథకాలు కూడా ఆరోగ్య పథకాలు అన్నీ ఉంటాయి ఇంక ఏమీ పని చేయరు అందులో నంది ఏమీ పని జీతం ఇస్తున్నప్పటికీ ఈ వాహనం ఫోన్లే నేను వాడట్లేదు నువ్వు బట్టి వెళ్ళి మాట్లాడాయన ఆ ఎద్దు మీద ఈవిడొచ్చిందండి ఏనుగు మీద వచ్చింది రాగానే ముందు దెబ్బలాట కూడా ఎవరు మొదలు పెడతారండి ఎప్పుడు డబ్బు ఉన్న వాళ్ళకే గోరోజనం ఉంటుంది మామూలు వాళ్ళు మాట్లాడారు అందుకే లక్ష్మీదేవి మొదలుపెట్టి గంగాధరుడు నీ మగండని నవ్వంగ వేషధరుండు నీ పెన్మిటనిజే ఆవిడ ఆక్షేపిస్తుంది నీ భర్త లాంటి అని ఈవిడ సమాధానం ఇస్తుంది ఎంత అద్భుతమైన ఊహ చూడండి వాళ్ళది మన సంసారాలన్నీ ఇందులో ఉంటాయి గంగాధరుడు నీ మగండ ని నవ్వంగ వేషధరుండు నీ పెన్మిట నిజ యదు నెక్కును నీదుమి కాడని నవ్వ గ్రద్ద నెక్కును నీ మగండటనిజే పాముల ఆభరణాలు పతి పాములే ప్రక్కని భర్తకనియే వల్ల కాడిల్లుని వల్ల నడిసంద్రమిల్లు నీ నాధునకనే ముష్టికెక్కడికేగని ఇష్డనిన ముష్టికెక్కడికేగని ఇష్టనిన బలిఖం బునకేగెనో లలనయనియే ఇట్టులు అన్యోన్య మర్మం మర్మం బులెంచుకొనెడు పర్వతం బులెంచుకొనెడు పర్వతంభోధికన్యల ప్రస్తుతింతో పోలిక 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 జీవితాలు నాశనం చేస్తున్నది పోలిక ఇదివరకు పెద్దవాళ్ళలో ఉండేది ఇప్పుడు పిల్లల్లోకి వ్యాపించింది కంపారిజన్ కంపారిజన్ ఇంగ్లీష్లో ఏవో డిగ్రీలు అంటారే సూపర్లేటివ్ కంపేరేటివ్ పాజిటివ్ అందులో దరిద్రపు డిగ్రీ ఏదైనా ఉంటే కంపేర డిగ్రీ నూట నాలుగు డిగ్రీల నుంచి ప్రమాదకరం ఇది ధర్మామీటర్లో ఉండే డిగ్రీల నుంచి ప్రమాదకరం ఈ కంపేరేటివ్ డిగ్రీ ఎందుకు ఇంకోటితో పోలిక మనకి ఆ పోలికతోనే లక్ష్మీదేవి ఆక్షేపించింది మీ ఆయన గంగాధరట్టు కదా అంటే ఆవిడ ఉద్దేశం ఏమిటి గంగన ధరించాడని కదా గంగన ధరించడం చాలా గొప్ప పని విష్ణువు బ్రహ్మ ఎవరూ చేయలేని పని శివుడు తన జటా చోటలో చేశాడు అందుకు మెచ్చుకోవాలి కానీ లోకం ఎలా ఉంటుంది అంటే మా ఆయన చేస్తే అది గొప్ప పని మీ ఆయన చేస్తే పనికి మళ్ళీ పని అంటే ఇప్పుడు రాజకీయాలు ఎక్కున్నాయి ఆలోచించడం మన ఇంట్లో ఉన్నాయి ప్రతిపక్షాల వాళ్ళు ఏమంటారు ప్రభుత్వం చేసే పనులన్నీ తప్పు అంటారు రేపు వాళ్ళు అధికారంలోకి వచ్చాక మళ్ళీ అవే చేస్తారు మీరు ఇదే పని చేస్తున్నారు ఎందుకంటే వారికి చిత్తశుద్ధి లేదు మాకు చిత్తశుద్ధి ఉందబ్బా అదే పని మళ్ళీ అదే పని చేసేది వారు చేసిన పని వీరు చేస్తారు ఎందుకు చేస్తున్నామంటే మేము ఏదో చేసామంటారు సరిగ్గా ఇళ్లలోనూ అంతే ఈ రాజకీయ నాయకులు ఎక్కడి నుంచి లేళ్లలోంచే వెళ్ళారు బయటికి మన పెంపకాలే కదా మనమే బాధ్యత వహించాలి వాళ్ళ ప్రవర్తన కూడా ఇవి ఇక్కడ ఉంది అది అందుకని గంగాధరుడు అనగానే ఆవిడ దృష్టి ఏమిటంటే నేను ఇళ్ళకావళు మోసుకునే రకం గంగాధరుడు అంటే గంగా ధరించిన వాడు కదా ఇవాళ ఏమిటి వాటర్ బాటిల్స్ ఇరవై లీటర్ల క్యాన్ పట్టుకొచ్చి పాత క్యాన్ పట్టుకుపోతాడు వాడే వాటర్ బాయ్ లారీలో వస్తుంటారు ట్రక్కులో వేసుకొస్తారు అందుకని వాటర్ నీళ్ళలో వాడు అనమాట మీ ఆయన గంగా కదా ఇంటింటికి వాటర్ క్యాన్లు వేస్తట్టు కదా అంతే కదా మరి అందుకని పార్వతీదేవి వెంటనే అవునమ్మా ఏం చేస్తాం మేము కట్నాలు వాళ్ళం కొండకు పుట్టాను నేను బండరాయికి పుట్టాను మాకేమైనా డబ్బులు అవి ఉన్నా కనుక మా నాన్నగారు ఏదో దొరికిన వాడిని కట్టి దొరికిన వాడిని కట్టేసాను అన్న ఎక్కువ సంబంధాలు చూడలేక అని బీద అరవలేదండి ఆవిడ వెంటనే సమాధానం వచ్చింది వేషధరుణ్ని పెన్ మీటన్ లక్ష్మి మా ఆయన మోస్తే నీళ్లు మోయచ్చు నీళ్ళకాయ నీలకాయ సీసాలు మోయొచ్చు నీళ్ల కావిళ్ళు మోయొచ్చు ఏదో ఒక్క వేషమే వేశాడు గుప్తదానం బట్టేనా కుటుంబాన్ని పోషించమన్నారు అందుకని పోనీ కుటుంబ పోషణ కోసం ఆయన నీళ్లు మోశాడని అనుకుందాం వేషం వేసాడు నీళ్లకావిళ్ళవాడు మీ ఆయన అలా కాదు కదా ఒక వేషం కాదు కదా పది వేషాలు వేశాడు దశావతారాలు పైగా ఏ వేషాలో చెప్పుకుంటే ఇబ్బంది కూడా చేప వేషం వేశాడు తాబేలు వేషం వేసాడు పంది వేషం కూడా వేసేటగా నువ్వు ఎంత వరాహ అవతారం అన్నా పందేగా విషయం అంతేగా ఎంత పొడుగు పేరిట్నే అంతే దశావతారాలు అయినాయి అంత అన్ని వేషాలు మా ఆయన వేయలేదు ఎక్కడైనా సభలో మా ఆయన కనపడకపోతే ఎక్కువ నీడ సఫలై చేసేవాడు మా ఆయన వెంటనే తెచ్చుకుంటాను నేను మీ ఆయన అలా కాదు చేప అయ్యాడు పందయ్యాడు కుక్క అయ్యాడు సగం మనిషి సగం సింహం అయ్యాడు పొట్టిగా ఉంటాడు పొడుగ్గా ఉంటాడు ఏమీ తెలియదయ్యే అందుకని నీ కాపురం కంటే నాకు కాపురమే మంచిదండి ఎద్దు నెక్కును నీ ఎదు నేమ్ మీ కాడని నవ్వ గ్రద్ద నెక్కును నీ మొగండటని మీ ఆయన ఎద్దు ఎక్కుతాట కదా ఏమిటో పార్వతి ఈ నీళ్ళు అయింది పెళ్ళి ఒక బిఎండబ్ల్యూ కార్య ఏనా లేదు కనీసం నానో కారు లేదు టాటా వారు కనిపెట్టారు లక్ష రూపాయలు అందరికీ ఇస్తున్నారు ఏం కొంటాడే అందుకనే ఎద్దెక్కు వచ్చామంటే వెంటనే ఆవిడ జవాబు ఇచ్చింది మేము ఎద్దెక్కాము మీరు గ్రద్దెక్కారు పెద్ద తేడా ఏముంది ఉంది గ్రద్ద కంటే ఎద్ది అయ్యే ఆలోచించండి ఎందుకంటే ఇష్టం లేకపోతే దిగిపోవచ్చు ఇష్టం లేకపోతే దిగిపోవచ్చు గ్రద్దెక్కే అనుకోండి ఎక్కడ దిగుతాం ఎక్కడ దిగుతాం వాడు దింపించోడు దిగాలి వాడేమో మిరీనా గ్రౌండ్స్లో దింపుతాడు అంతకుమించి అక్కడ కూడా కింద పడేస్తాడు ఎద్దెక్కే అనుకోండి శుభ్రంగా దిగొచ్చు మన పనులన్నీ చూసుకుని లఘుశంక అన్నీ తీర్చుకుని వెళ్ళొచ్చు ఎద్దే ఎక్కడికి వెళ్ళదు నాలుగు అడుగులు వేస్తూ ఎట్ల బండి అయినా అంతే పైగా ఎద్దెక్కడంలో ఒక ప్రయోజనం ఉంది మధ్యలో మూపురం ఉంటుంది ఇటు శివుడు అటు పార్వతి కూర్చోసి మధ్యలో మూపురం పట్టుకుని ఉంచు హాయిగా లాహిరి లాహిరి అని వెళ్ళొచ్చు గ్రద్దెక్కితే ఏం పట్టుకుంటారు పేకట్టుకుంటే చచ్చిపోతాడు ముక్కట్టుకుంటే ఊపిరాడదు ఆడదు ఎక్కలట్టుకుంటే ఎగరలేడు వాడిని మానేసి వీళ్ళు ఇద్దరు ఒకరిని ఒకళ్ళు పట్టుకుంటే ఇద్దరు కలిసి కింద పడతారు ఇవన్నీ తెలుసున్నవాడు కాబట్టి విష్ణుమూర్తి ఆ వాహనం వాడలేదు ఎందుకు వచ్చిన గొడవ అందుకని మీరు ఎక్కే గ్రద్ద కంటే మా ఎద్దే నయం పాముల ఆభరణాలు పతిదే ఉన్నకనంగా పాములే ప్రెక్కని భర్తకని ఆడవాళ్ళు చాలా సహజంగా వచ్చే మాట ఇదివరకు బాగా వచ్చేది ఈ మధ్య కొంచెం దక్కింది కదా ఏమిటో పార్వతి ఒంటిపేట గురిసేనా లేదు మెళ్ళో ఆయన ఏం చేయిస్తాడులే ఆయనకే కట్ల పాములు పట్ల పాములు ఉన్నాయి నిండాను నాగభూషణ నంది అని పావులు ఉన్నాయి ఆయన ఒంటి మీదే పావులు ఉంటాయి నీకేం చేయిస్తాడు అని ఆక్షేపణ అనమాట వెంటనే ఆవిడ ఏంది పాముల ఆభరణాలు అయితే నష్టమేం లేదు ఎందుకంటే ఆభరణాలు ఆడవాళ్ళు ఎప్పుడు పెట్టుకుంటారు పేలుకో పేరంటానుకో విందుకో వినోదానికో పెడితే పెట్టుకుంటారు అంతేగాని ఇంట్లో పట్టు చీర కట్టుకుని ఆభరణాలు అన్ని పెట్టుకుని కేఆర్ విజయలాగా ఇలా కూర్చోరు కదా ఆవిడ ఒక్కతే సినిమాల్లో అమ్మవారి వేషానికి తగింది అందుకని శుభ్రంగా అన్నీ పెట్టుకుని ఇలా కూర్చుని శరీరం కూడా సరిపోతుంది శుభ్రంగా హాయిగా ఉంటుంది అందుకని కూర్చుంటుంది అక్కడ అందుకని అలా ఊరికి అన్ని అలంకరించుకుని ఎవరు కూర్చోరు కదా అందుకని ఆభరణాలు లేకపోతే నష్టమే లేదు కానీ ముందు పడుకునే పక్క బాగుండాలి కదా లక్ష్మి ఒక్కసారి మీ పక్కేమిటో ఆలోచించుకో దంపతుల మంచం అంటే ధర్మాసుపత్రి మంచంలా ఉంచకూడదు ఉండకూడదు కదా అదే మన్మధుడు రతీదేవి పడుకునే మంచంలా ఉండాలి దంపతుల మంచం అంటే అందుకని ఆరిశేషుడా వెయ్యి పడగల పావ దాని మీద నువ్వు మీ ఆయన పడుకుంటున్నారా ఇంక నువ్వు నన్ను ఆక్షేపిస్తున్నావా దంపతులు కావలసింది పక్కా లేదా ఆభరణాలా ముందు నీ పక్క సరి చేసుకో మాకు అనవసరం అని చెప్పిందండి అలాగే వల్ల కాడి నీ వల్ల భునఖనంగా నది సముద్రం ఇల్లుని నా ధునకనే ఏమిటో పార్వతి ఇన్ని ఏళ్ళయింది పెళ్ళై ఏమిటో సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కూడా లేదు బాబా రాజశేఖర రెడ్డి గారు బతుకుంటే ఇందిరమ్మ ఇల్లేనా ఇచ్చేవాళ్ళు లేదు తెలంగాణలో పుట్టుంటే డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇచ్చేవాళ్ళు ఫ్రీగా అది కూడా లేదు ఏమిటో ఇల్లు లేని ఇల్లాలే అయిపోయావు మంచు కొండ మీద కాపురం చేస్తున్నావు అంటే ఫోన్లే ఇల్లు లేకపోతే ఏముంది వాళ్ళకాట్లో ఉంటాం నష్టమేళ్ళ ఎందుకంటే వాళ్ళకాడే సాయంత్రం ఇంట్లోకి ఎవరు వస్తారో తెలియదు కానీ శ్మశానానికి ఖచ్చితంగా సాయంత్రానికి ఇద్దరు వస్తారు రెండు శవాలు వస్తాయి మోస్తూ రెండు నాలుగు ఎనిమిది మంది వస్తారు ముందు పెద్ద కూడా కొండ పట్టుకుంటాడు పది మంది గ్యారంటీ వాళ్ళకి శవదహనం కారణంగా దాహం అవుతుంది మంచి నీళ్ళు ఇస్తాం శ్మశానంలో కూడా దాహం దాహం తీరుస్తున్నారమ్మా వృద్ధ దంపతులు ఆనందంగా ఉండడాన్ని అభినందిస్తారు పెద్దవాళ్ళు అయితే ఆశీర్వదిస్తారు అలాగే నలుగురు వచ్చే చోట ఇల్లు కట్టుకోవాలి కానీ ఎవడూ రాకుండా నువ్వు నీ మొగుడు పాల సముద్రంలో ఇల్లు కట్టుకున్నారు ఏమో ఉపయోగం అని అడిగింది ఆయన పాల సముద్రంలో ఉంటాడు ఎవడెడతాడు అక్కడికి అక్కడికి ఎవరు వెళ్ళరు విడితే గిడితే ఆరు నెలలకు వసారి నారదురు పెడతాడు ఆయన వెళ్ళినప్పుడల్లా దుర్వార్తలే మన ప్రసార మాధ్యమాల వాళ్ళలాగా ఎప్పుడూ దుర్వార్తలే సద్వార్త ఒకటి కూడా ఉండదు లోకం లోకం వండుకుపోతుంది కొంపలు కాలిపోతే మీరు ఆవిర్భవించాలి అంటే అది లక్ష్మీదేవితో ఈ ఆయనకి అందుకని మీకంటే మేమేనా సుఖంగా ఉన్నాము శ్మశానంలోకి ఎవడూ రాడు దుర్వార్తలు చెప్పడం శ్మశానమే పెద్ద దుర్వార్త ఇంకంతకంటే వార్త ఏమిటి ఇంకో మాట అంటుంది పద్యం ముగిస్తూ చివరిలో ఆవిడ ముష్టికి ఎక్కడికి ఎగని గని ఏ స్టూడా బలి మఖం ఉన్నకే ఏ గనో లె ఏమిటో మీ ఆయన బెచ్చమెత్తుకుంటాడు కదా అది భిక్షువా నిన్ను ఏది అడిగేది అని మా సీతారామ శాస్త్రి పాట కూడా రాసాడు మహానుభావుడు అందుకని అది భిక్షువు కదా మీ ఆయన బెచ్చమెత్తుకుంటాడు కదా ఇవాళ ఎక్కడికి వెళ్ళాడు ఏమిటి అందుట అంటే స్టడీ ఒక షెడ్యూల్ ఉన్నట్టుగా అచ్చ బెచ్చమెత్తుకునేవాడు కూడా ఓ షెడ్యూల్ ఓ ప్రణాళిక ఉంటుంది కదా అందుకని మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడు అంటే ఆవిడ జవాబు వచ్చింది ఎక్కడికి వెళ్ళాడో చెప్పనా చెబితే నువ్వే తలంచుకుంటావు పాతా పాతాళ లోకంలో వామనుడు బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్నట్టు అక్కడికి వెళ్ళాడండి అక్కడికి వెళ్ళింది వాళ్ళ ఆయన వీళ్ళ ఆయన కాదు బిచ్చెత్తింది ఎవరండి ఆయనేనండి శివుడు ఎక్కడ బిచ్చమెత్తాడండి పురాణాలు మొత్తం చదివినా సరే శివుడు భిక్షాటన చేసిన ఇల్లు ఒక్కటి కూడా లేదు ఆయన ఎక్కడ బిచ్చమెత్తాడు భిక్షాం దేహి కృపావలంబనకరి మాత అన్నపూర్ణేశ్వరీ భార్య దగ్గర బిచ్చం ఎత్తాడండి భార్య దగ్గర బిచ్చం ఎత్తిన వాడు మనలో ఎవడున్నాడండి మధ్యాహ్నం ఒంటి గంట అయ్యేసరికి అనాల బల దగ్గర అన్నం పెట్టుకుని అన్నం పెట్టి అన్న పెట్టి అంటల భార్య దగ్గర అనకపోతే పక్కింటికి వెళ్ళి అడుగుతామా గోమే కొట్టేరు భార్యను అన్నం పెట్టమండం బెస్ట్ ఎలా అవుతుందండి భార్యను కాకపోతే ఎవరిని అడుగుతాం ఆయన ఆయన భార్యను అడిగాడు ఆవిడ అన్నపూర్ణేశ్వరి హాయిగా అన్నదానం చేసింది కాశీ విశ విశాలాక్షి అన్నపూర్ణేశ్వరి అంటే భార్యను అడిగితే తప్పింది మీ ఆయన అలా కాదు కదా ఎవడో అక్కడికి వెళ్ళాడు పైగా అడిగినప్పుడు స్కేలు వేరు కొలిచినప్పుడు స్కేలు వేరు మహామాయ ఓ పిల్లాడు వచ్చి మూడు అడుగులు అంటే వాడి పాదం ప్రకారం మూడు అడుగులు అనుకుంటా కానీ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అమరావతిలో మూడు అడుగులు అంటారా అక్కడికి ఇక్కడికి తేడలేదా రేటు ఒకటి రేటు తేడా ఉండదా అమరావతిలో రేటు వేరు అంబాజీపేటలో రేటు వేరు నువ్వు అడుగులు ఎక్కడో చెప్పకుండా అడుగులు అంటే అలాగా అందుకని అక్కడ విషయం ఎత్తింది మీ ఆయన నువ్వు తలంచుకోవాలిగా నేను తలంచుకోవాల్సిన అవసరం లేదని ప్రతి మాటకి జవాబు అప్పగించిందండి ఇలా ఒకరినొకరు తెప్పుకున్న లక్ష్మీదేవి పార్వతీదేవి సభాసదులందరిని ఆశీర్వదింతురుగాక